హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీలో ఉద్యోగులకి కొన్ని పెండింగ్ బిల్లులు అయితే ఇప్పుడే జమ కావడం అయితే జరిగింది. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి పెండింగ్ బిల్లులు జరగక తాము సేవలు నిలిపివేస్తామని హెచ్చరించినటువంటి నెట్వర్క్ ఆసుపత్రులకి ప్రభుత్వం 203 కోట్ల రూపాయలని విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక తాజాగా సిఎస్ జవహర్ రెడ్డి గారితో జరిగిన చర్చలు సఫలం కావడంతో ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించి ఈ యొక్క సేవలను అయితే కొనసాగిస్తున్నట్లు హాస్పిటల్స్ అసోసియేషన్ అయితే ప్రకటించడం జరిగింది. తాజాగా మరో 300 కోట్ల రూపాయలను విడుదలకు సిఎస్ హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారండి. ఇక మొత్తంగా ఈ పథకం కింద సేవలు అందించిన హాస్పిటల్స్కి 1500 కోట్ల రూపాయలు బకాయి పడింది. అయితే తాజాగా 300 కోట్లు విడుదలకి ఆమోదం అయితే లభించింది. అదేవిధంగా మార్చి 2024 ఎస్సీ ఎస్ఎస్సి పరీక్షా విధులు నిర్వహించినటువంటి ఇన్విజిలేటర్లకి మరియు మూల్యాంకన విధులు నిర్వహించిన ఉపాధ్యాయులకి వారి యొక్క రెమ్యునరేషన్ అయితే ప్రభుత్వం ఈరోజు అయితే వారి అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందండి. ఇక అదేవిధంగా మార్చి 2024 మరియు ఏప్రిల్ 2024 సంబంధించి కుకింగ్ బిల్ అయితే 1 నుంచి 8వ తరగతి వరకు ఉన్నటువంటి బిల్లులు అయితే ఎండిఎం ఏజెన్సీకి అయితే ఈ విధంగా ఈ యొక్క బిల్లులు అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా మొత్తానికైతే ఈ క్షణం వరకు ఎక్కడా కూడా ఎస్ఎల్స్ బిల్లులు జమ అయినట్టయితే ఇంకా సమాచారం ఎక్కడా లేదండి. డిఏ కానీ, పిఆర్సీ అరియర్స్ కానీ, ఎస్ఎల్ బిల్లులు కానీ ఎక్కడా కూడా జమ అయినట్టయితే సమాచారం లేదు. ఈ నెలాఖరులోపు జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే 28వ తేదీన ఏపీ ప్రభుత్వానికి మరో 2000 కోట్ల రూపాయలు రానున్నాయి కాబట్టి మొత్తానికి ఈ 2000 కోట్ల రూపాయలతో ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి మెడికల్ బిల్లులు కానీ, ఎస్ఎల్స్ కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇవన్నీ కూడా బిల్లులు క్లియర్ అవుతాయి అని చెప్పి ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇక డిఏపిఆర్సి అరియర్స్కు సంబంధించి కొత్త ప్రభుత్వంలోనే విడుదలకు అవకాశం అనేది అయితే ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.